చివరి జత. అబ్బో, శ్రీ బయ్యన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అది ఎట్టయితే అట్టయితది తొక్కు.
సమానంగా ఉన్నాయి. అంటే అయ్యి ఇరవై ఆరు కేసి ఇయ్యి చేసారు కదా, చెప్పాలి కదా టైం ఏమో. అరే మనకు అన్ని ఎందుకు చెప్తాం, ఎన్నో ప్లేస్ అయినా వాళ్ళ ఇష్టం.
ఆ కెవ్వు కేక. పన్నెండవ బహుమతిని సాధించాలన్నా కూడా పదహారు రౌండ్లు తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాల. మామూలుగా పెట్టలే చింతకుంట్లలో. ఆ కట్ట కట్ట కట్ట.
పకరారి పకరారి వీడియోలు తీసుకుంటారు. ఓ అబ్బాయి రా వెనక్కి రా.
మాట్లాడకండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై నాలుగు
వెనక్కి వచ్చానా?
వాన పడతావా?
సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నో.
పదవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అబ్బా, తొమ్మిదవ స్థానానికి కూడా పదహారు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. అబ్బో, ఎనిమిదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ అవకాశం అండి. ఈకు అబ్బా, తొక్కు సెంటర్ సెంటర్ వేసి తొక్కు. ఆ తగ్గేదేలే, వారు తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. సెకండ్ హాఫ్ లో సినిమా సాంబారు వస్తుంది.
రేపు చింతకుంట లేకుండా అన్ని అప్లోడ్ చేసుకోవచ్చు ముద్ర కొన్ని కొన్ని.
మీరు రేపు రేపు వస్తావా?
నిన్న రెండు పనులు అయ్యి ఓన్లీ గెలిచినోటి గెలిచినట్టు మాత్రం పెట్టినా.
బాబు బయటి పోయి పోసుకో నీళ్ళు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని
పోయినా ఫీజు బాగానే.
యాభై మంది
మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంటికాడ మా వాడు పిల్లోడు చిన్నపిల్లోడు ఉన్నాడా, సెల్లు తీసుకుంటాడు పది నిమిషాలు దాన్ని చూసి పెట్టుకునేదాన్ని కూడా
ఆ అబ్బా.
రేపు నేను లైవ్ ఇద్దాం అనుకుంటా, రేపు చింతకుంటా తాడు తీసేటి ఉన్నాయి రేపు మూడు జతలు.
లైవ్ ఆ.
అదే ఆలోచిస్తున్నా.
మీ వాళ్ళది వచ్చదా?
లింగారెడ్డి సరే అవి భాస్కర్ రెడ్డి, మోరాపల్లి భాస్కర్ది మూడు జతలు ఉన్నాయా?
ఆ, ఆ.
అలా ఎందుకని ఆలోచిస్తున్నా.
పెట్టు, వచ్చిన కాడికి లైవ్ పెట్టేమి.
వచ్చారు తీసేటోళ్ళు కావద్దా జతలకేనని మళ్ళా అవుతుంది అని
ఎవరిని ఎవరొకరు పట్టుకుంటారులే. ఇంకా మీ ఎద్దుల వాళ్ళు అప్పుడు ఎవరొకరు వచ్చాండా, అవి ఎన్నో కాడికి పడతాయో.
వచ్చారు
నువ్వు నీ సెటప్ నీకు తెచ్చుకోండు.
అని మళ్ళా.
ట్రాలిస్ట్ని బట్టి నీకు ఆలోచన చేసుకుని
ఏ ఏమది?
పక్క రావాలి,
సినిమా సినిమా అయింది పో.
పక్క రావాలా మీరు?
పట్ట తప్పితే పడుతుంది సాంబార్, చూసుకో.
నిజంగానే పక్కకు వచ్చే బాగుంటుందా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ కేక! ఆహా! శంకరం అంటే బండి లోపల ఈ రాయి కడతాం లోపల బండి కింద. ఆ వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి రంగయ్య గారు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ లోపలికి వచ్చి వస్తున్నా? వెయ్యి రౌండ్ తీసేస్తా చెప్తానా? ఏ అవలేలు వస్తాను రా. ఓ అనంతరావునా ఆ లాస్ట్ లో ఉండండి. ఏమిది లాస్ట్ లో నిలబడుకో, నీళ్ళు లోపల పోయింది నాకు. సరే నాడి ఓను నా కమిటీ వాళ్ళు వెళ్ళి ఆ లాస్ట్ లో ఒకసారి నిలబడుకో. తిరిగి నాకు నీళ్ళు పోయినాయి అనుకో, ఏం ఎవరైతేమి తిరిగిన తర్వాత డబ్బా నీళ్ళు కూడా వచ్చి చెప్పుకొని చెప్తానా? ఏమిది? ఆ కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోయింటది.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం తగ్గిపోతుంది కరెంటు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. అనంతరం నాడు పగడీతో పోతే రౌండ్ తీసేస్తామని చెప్పు. ఏమైనా కానీ ఏం భయపడేదిలే, ఏ డబ్బాలతో ఉంటే చాలు, లోపలికి వచ్చి పోతారా. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మరీ విపరీతంగా నేర్చుకున్నారబ్బా, వానల్లో కూడా నీళ్లు పోసుకోవడం అర్థం ఉండాలా అందరకుంటే ఎవరైనా అయితే.
మట్టి అనేది పొద్దున కనాలి ఎంత మట్టి
పొద్దున్న కొబ్బరి నీళ్ళు వాన పడిందానా ఎక్కడిదక్కడ దొల్లిపోతుండే.
వస్తున్నాయి.
తోట
ఎక్కువ కేక. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. గట్టి పోటీనిస్తున్నాయి జత. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి.
ఎంత పడింది ఫ్యాను?
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఎంత పడింది ఫ్యాను?
తొమ్మిది వందల తొంభై రూపాయలు ఎంతో.
రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆయన కాశీ వాడతానులే డిఎంకే అదే ఇంకా ఆయన స్టాండే, ఆయన స్టాండు, ఆయన
అవకాశం ఉంది.
అవునులే.
సెల్లే, అంతా ఆయనది అనుకో. మనిషిని వేరు అంతే. పవర్ బ్యాంకులు నేను వేరు ఇంకా అంతా
ఏ
కాపీ చేసి పేస్ట్ చేసిన, కాపీ చేసి పేస్ట్ చేసిన.
తగ్గేదేలా నీ అమ్మ, కట్టేది కట్టేది అంటున్నాడు వెంకటరామరెడ్డి గారు. కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అయిపోతూనే అనంతరావు గారు, మీ కమిటీ మెంబర్లు అందరూ రెడీగా రావాలా? బహుమతులు అందజేయాలా? దూర ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. అనంతరావు రాండి. కానీ తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ రెండు పందాలు క్యాన్సిల్ అయినాయి కాబట్టి తీసి వస్తున్నాయి.
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లేకపోతే.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా వారి జత కన్నా ఏ ఏమన్నా అయిపోయిందా వీళ్ళకి? ఏమన్నా ఏంది అయిపోయింది? లేసొత్తా లేసులో ఉన్నారమ్మాడా? ఆ ఏమి ఆ వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. అవకాశం ఉంటుంది రంగయ్యన. పదిహేడు రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే పదకొండవ బహుమతిని, పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట తొంభై ఎనిమిది తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే పదవ బహుమతిని అవకాశం ఉంది. ఆ! ఏ! ఆహా! కొద్దిగా వెనక్కి ఉండి నా లైవ్ కడ్డం వెనక్కి ఉండి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పది పదకొండు. ఆహాహా! అవకాశం ఉన్నది. పూర్తిగా నచ్చుకోవాలి, చూసుకోండి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదవ స్థానంలో కొనసాగుతున్న జతకు వెనుకబడి పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా వెనుకబడే ఉన్నాయి. పన్నెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అక్షయారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారన్న.
ఆ! ఒకటే రౌండ్లో పోతుంది సినిమా అంతా. వార్లు బార్లు దొక్కిన వాళ్ళు యాభై కష్టపడిపోతున్నాయి.
రాయవరం రామచంద్రారెడ్డి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన.
ఇంకా కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెకండ్ ప్లేస్ ఏది? రోలి రోలి మేడం వాళ్ళదా?
సెకండ్లో ఉన్నాయి.
రోలి రోలి మేడం వాళ్ళది థర్డ్.
థర్డ్ ఇంకా అయ్యే డ్రా అయినాయి కదా.
ఆ!
హలో చెప్పురా.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి.
లాస్ట్ గాడి తోలుతున్నాయి,
పన్నెండవ బహుమతిని కైవసం చేసుకోవాలన్నా కూడా పదహారు రౌండ్లు తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాలి.
లాస్ట్ గాడి లాస్ట్ గాడి తోలుతున్నాయి.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడు జీపీ మూడు మూడు జీపీ నాలుగు ఐదు ఆరు ఏడు నాలుగు గారు డ్రా అయినాయి.
పన్నెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆ! వెళ్ళే రౌండ్ పదమూడు. ఆ! అవకాశం ఉంది, పన్నెండవ స్థానానికి అవకాశం ఉన్నదండి.
నువ్వు మొత్తం పదహైదు కార్లు కదా ఆడి ఆడింది.
పోరాటం చేయాల మిత్రమా.
దీంతో మొత్తం కోట్లు ఆడినది పదహైదు కార్లు కదా.
పదమూడు
చేతులు తగలద్దు. సమయం మీకు చివరి ఐదు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాన పడతాడు బా చూసి బాగా చెప్తానంట.
అదే
ఓ ఏ
ఏ ఆ మంచికి ఏమన్నా తిడితే ఏమన్నా కోపం వస్తుందేమో, ఎవరైతే నాకేం సంబంధం లేదు. తెలివింటే ఇంకోసారి ఎప్పుడు పోయావు ఇటు నీళ్లు. ఎవరైనా నాకేం సంబంధం లేదు, ఏం భయపడే ప్రసక్తి లేదు ఇక్కడ. ఏ ఏం కథలు పడుతున్నావా ఏమన్నా? ప్లేసులలో ఉన్నాయంటే ఏనరే అవకాశం ఉంది. ఆ ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
సర్దిన అందరు వాళ్ళు సర్దుతారు. ఏ సర్దినారు ఎప్పుడు లేదు.
ఆ!
సర్దుకో సర్దుకో అవన్నీ ఎందుకు మళ్ళీ ఆయన కమ్మడం.
సమయం మీకు నాలుగు నిమిషాలు.
ఆడలే ఏం ఇరవై విజేతలు లేకపోతే
వచ్చే రెండు పద్నాలుగు.
ఆడైనా కానీ సర్దుకో, వాళ్ళు సర్దుకున్నా కానీ
దెబ్బగా మట్టి ముందు పక్క.
ఆ పట్టే తప్పితే సినిమానే అని చెప్తానే ఉండా.
ఒరే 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 ఒరే
ఆ! ఆ! సైడ్ వాడిని లైవ్ కడ్డము, సైడ్ దొరుకుతుందంటే నరే. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. సైడ్ వాడి ఆ!
జాడలు పోనీ, జాడలు పోనీ.
అటు చివరికి వెళ్ళాలి. ఓ అన్నా అన్నా పెద్ద నువ్వు ఫుల్ ఖుషిగా ఉన్నావుపా. ఆ అవకాశం ఉంది.
నా ఇక్కడ కట్టిన ప్రతి జత అప్లోడ్ చేశాను. దీంట్లో మళ్ళీ పెట్టేదంటే ఏమి ఉండదు. ప్రతి వీడియో అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు ఏ జత కావాలంటే
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు మిత్రమా.
అందరు యూట్యూబ్లే.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే మీ జత సార్లే ఇంకా సార్లే బయట మీ నాకు పై కడుక్కుందులే.
ఒరే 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 ఒరే
ఆ ఇంకా చూస్తుంటే పోతూనే ఉంటారు. ఇంకా ట్యాంకర్ నీళ్ళు ఉండాలప్ప
సేదపి అబద్ధం ఇరవై కన్నులే వచ్చింది.
ఏడా
పోసుకుందువు.
నాగేసుకుంటా
రెండు నిమిషాలు ఉండేది సమయం.
నాగేసుకుండా
వచ్చాయి ఇరవై కళ్ళు సింపుల్గా వచ్చాయి.
రేపు ఇరవై అవలీలకి అవుతాయి
అంటే చుట్టుపక్కల ఉన్నాయి సుమారుగా.
కర్ర కర్ర ఏమి ఒక్క కట్ట కూడా లేకుండా చేశారు.
అవుతాయి. మా ఊరి నుంచి మూడు వచ్చానాయి. మా ఊరి నుంచి మూడు
అదే
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని రాగాలి రంగయ్యన్న.
అందులో ఈ నెలంతా ఏడ పందాలు లేవు.
పన్నెండవ బహుమతికి అవసరం చేసుకోవాలంటే ఆ
లేవు. పదకొండు కావాలబ్బా పోతే ఎల్నూరు ఎల్నూరు ఎల్లూరు అక్కడ నిన్న జరిగిందిలే చిలంకూరు జరిగిందిలే.
ఎక్కడ మూడు రోజులు అట్లా
ఆ మండలం కిందకే వస్తుందా ఊరు పక్కన వేరే ఊరు.
ఆ
మూడు రోజులు ఏమి ఉండాలా పందాలు?
కాదు అది కేటగిరీ కొద్ది
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషము ఉన్నదండి.
పదకొండో తేదీ అనుకుంటా. నిజంగా వెళ్తాను.
ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాలి తిరిగి. పదహారు రెండు పంతొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇరవై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే పన్నెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే అవకాశం ఉంది. సమయం ఇరవై సెకండ్లు. ఆగు, ఏమది పదిహేడు రౌండ్లు లాగితే మళ్ళా ప్లేస్ కూడా కలుస్తుంది. సమయం పది సెకండ్లు.
ఓ పక్కరారే. బండేసుకుని పోయి ఆడనే పెట్టి
వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పక్కరైట కొరవిడ.
పదహారు రౌండ్లు తిరిగి నూట నలభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాయి.